వీళ్ళు ఉన్నారా?
సార్ కొద్ది
కేంద్ర ప్రభుత్వం టోటల్ గా ఎన్డీఏ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి
కొద్ది డౌన్ చేయాలి, డౌన్ చేయాలి, కొద్ది డౌన్ చేయండి,
వన మహోత్సవ కార్యక్రమం, చెట్లు పెంచండి, పర్యావరణాన్ని పరిరక్షించండి అనేటటువంటి ఒక నినాదంతో ప్రతి తల్లి పేరుతోటి ఒక మొక్క వేయాలనేటటువంటి ఒక సూత్రీకరణతో ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం జగ్గంపేట నియోజకవర్గంలో అధికారుల యొక్క సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ఇది ఆరంభం.
కొద్ది డౌన్ చేయండి. గంగాధర్
మరి దోమపీడి గారు సహకరిస్తే కేవలం ఫలవృక్షాలనే 1,00,000 ఫలవృక్షాలనే ఒక ఉద్యమ రూపంలో మన జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని కూడా నాటాలనేటటువంటి సంకల్పంతో మేము ఉన్నాం. మరి ఆవిడ తప్పక సహకరిస్తారని, అంటే నాటడం అంటే ఆర్భాటంగా ఇవాళ మొక్కలేసేసి వెళ్ళిపోవడం కాదు, దాన్ని పెంచేటటువంటి ఇది కూడా దోమపీడి గారు ఇవ్వాలి. మనం ఎన్ని మొక్కలైతే 1,00,000 మొక్కలు వేసామో ఆ 1,00,000 మొక్కల్ని కూడా పెంచడానికి ఏర్పాట్లు చేయాలి. అవసరమైన కాడ ఫెన్సింగ్స్, నీళ్లు పోసేటటువంటి దాన్ని సంరక్షించేటటువంటి బాధ్యత ఎన్ని మొక్కలకి ఈ మనిషి అని చెప్పి ఏదైతే ఎన్ఆర్జీసీ నుంచి ఉందో, ఇవాళ మనం తెగని కొడవలతోటి గడ్డి కోయించి డబ్బులు ఇస్తున్నాం. వాళ్ళకే ఆ మొక్కలు పెంచేటటువంటి బాధ్యతనిస్తే చాలా ఆనందంగా వాళ్లే పెంచుతారు. ఎవరు కూడా సోమరులు కాదు. మనం చెప్పడంలో ఉంది, చేయించుకోవడంలో ఉంది. 60 ఏళ్లు పైబడ్డటువంటి వాళ్ళందరినీ కూడా మొక్కలు పెంచే కార్యక్రమంలో మీరు పెట్టండి. వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ప్రతి గ్రామంలో ఇన్ని మొక్కలు అని చెప్పి వాళ్ళ ఓపిక తగ్గట్టు మొక్కలు ఇవ్వండి. అలా మీరు ఎంత రోజువారీ దిన కూలిస్తున్నారో అంతా ఇవ్వండి, దానికి ఇబ్బంది లేదు. హ్యాపీగా వాళ్ళు పనిచేయడానికి ఉంటుంది. ఎందుకంటే పొద్దుట ఒక గంట, సాయంత్రం ఒక గంట వెళ్తే ఆ మొక్క సంరక్షణ సరిపోతుంది. 24 గంటలు ఆడు ఉండక్కర్లా. అక్కడ మండు టెండలో వెళ్ళి నెత్తి మీద గొడ్డేసుకుని చెట్టు ఎక్కడుందా అని చూసుకోవాల్సిన పని ఉండదు దానికి.
ఇలా చూడమండి బాబు.
ఆ గంట పని చేస్తాడు అక్కడ, మరు గంటలో ఇంటికి పోతాడు, హ్యాపీగా ఉంటాడు. మళ్ళీ సాయంత్రం వస్తాడు, చూసుకుంటాడు, దాన్ని ఇది చేస్తాడు. కాబట్టి ఆ విధానాన్ని అవలంబించితే ఇక్కడ 1,00,000 మొక్కల్ని కూడా మనం వేసిన ఫలితం ఉంటుంది, పెంచడానికి అవకాశం ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా 3 సంవత్సరాలు పెంచాలి, ఏదో ఒక సంవత్సరంతో ఐదు మేడం 3 ఇయర్స్ ప్రోగ్రాం కింద పెట్టి మీరు మొక్కల్ని, ఈ ఫల వృక్షాలను మనం పెంచగలిగితే మాకున్నటువంటి ఇదేంటంటే మా మీద నుంచి కోతులు దాడి తగ్గుతుంది.
3 ఇయర్స్ ఉంటుందండి మా ఇంట్లో.
ఇప్పుడు ఎందుకంటే అడవుల్లో ఫల వృక్షాలన్నింటినీ మనం తినేసాం కాబట్టి ఇవాళ అడవులు వదిలేసి కోతులు ఊళ్ళ మీద పడ్డాయి.
అయ్యి ఆడ ఊర్లోకి వచ్చేస్తాయి.
కనీసం ఫల వృక్షాలు వాటి కోసమన్నా మనం పెంచితే ఆ కోతులు మన మీద దాడి చేయడం మానేసి ఆ చెట్ల మీద దాడి చేస్తాయి, వాటితో బతుకుతాయి. పర్యావరణాన్ని మనం పరిరక్షించడం అవుద్ది. ఈ రకంగా చెయ్యాలి అని చేద్దామని చెప్పేసి నేను ప్రత్యేకంగా అధికారులను అభ్యర్థిస్తూ ఈ ప్రోగ్రాంని జాగ్రత్తగా ఈ 1,00,000 మొక్కలకి ఎంతమందిని ఇస్తారో ఒక టేబుల్ తయారు చేసి, ఎందుకంటే మాకు పనిచేసి ఏపీఓలు ఉన్నారు, ఇవాళ ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు, వాళ్ళందరూ కూడా పని చెప్పడమే మన లోపం తప్పించి చేస్తారు. వాళ్ళందరితోటి మేట్లు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఒక మీటింగ్ పెట్టి మీరు జగ్గంపేటలో ఈ 1,00,000 మొక్కల ప్రణాళికని తయారు చేసి దాన్ని ఇవాళ అర్రిబుర్రిగా మనం ఏదో చేసేసాం అనిపించుకోకుండా 2-3 రోజులు టైం తీసుకుని మీరు ప్రణాళిక సిద్ధం చేసి మేటికి ఇన్ని మొక్కలు, ఫీల్డ్ అసిస్టెంట్కి ఇన్ని మొక్కలు, ఉన్నటువంటి దినసరి కూలీకి ఇన్ని మొక్కలు అని చెప్పి మీరు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ప్రతి ఊళ్ళోనే ఉన్నటువంటి ఖాళీ స్థలాల్లో సేఫ్టీ ప్లేసెస్ ఏ అయితే ఉన్నాయో ఆ సేఫ్టీ ప్లేసెస్లో ఏసీలాగా మాత్రం నిర్ణయం తీసుకోండి. ఆ రకంగా చేస్తే ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు ఆలోచన చేసి ఇచ్చినటువంటి మహత్తరమైనటువంటి పథకం మనకి భవిష్యత్ ఉపయోగపడుతున్న తరాలకి. కాబట్టి అలా చేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.